హాయ్ అండి అందరికీ, నా పేరు సుమలత. నేను నా ఛానల్ అయితే Sumalatha agriculture. మేమైతే వంటలకైతే వచ్చాము. ఇక్కడ తల్ల వంటలని ప్రతి సంవత్సరం ఆషాఢంలో అయితే పోతారు. మేము కూడా ప్రతి సంవత్సరం చెప్తున్నారు కానీ ఎప్పుడైతే వీలు పడట్లేదు. ఇప్పుడైతే చెప్పారు. చెప్తే ఇక మా వారిని తీసుకుని మా పిల్లల్ని తీసుకుని అయితే వచ్చాము. ఇక పిల్లలకు కూడా సరదాగా ఉంటాయి కదా అందరితో కలిసిమెలిసి, ఇక బయట వంటలు అనేది తెలియాలి కదా అన్నట్టుగా తీసుకొని అయితే వచ్చాము. ఇక్కడ ఇప్పుడైతే ఆషాఢంలో అయితే వంటలకు పోతారు, తలల వంటలకు. ఇక్కడ ఏ దేవుడు ఉంటారు ఇదంటే రేణుక ఎల్లమ్మ తల్లి ఉంటుంది.
మా వాళ్ళు ఇద్దరు ఉన్నారు.
ఇక్కడ పుట్ట కూడా ఉంటుంది. అక్కడ దర్శనం చేసుకొని బయట వండుకొని తిని సరదాగా ఉండి అయితే పోతారు, పడిపెట్టి అయితే పోతారు.
వాళ్ళిద్దరు కూడా పోవచ్చు.
మేమైతే ఇప్పుడే లోపలికి పోతాను. మా చెల్లె వీళ్ళందరూ అయితే పోతాను. లోపలికి పోయినాక దర్శనం చేసుకోవడం ఇక్కడనైతే ఆగినాం. ఇక్కడ చాలా మంది ఉన్నారు. అందరు ఒకటేసారి పోతారు కదా, చాలా మంది ఉన్నారు. ఒకరు వెనక ఒకరు గంప ఎత్తుకొని పుట్ట చుట్టూ 5 సార్లు తిరగాలి.
నాకు కొన్ని పోయి.
ఇక చాలా మంది ఒకటేసారి అయ్యేసరికి ఇక ట్రాఫిక్ జామ్ అయింది. అందరూ పుట్ట చుట్టూ 5 సార్లు తిరిగి అయితే వస్తున్నారు. మేమైతే ఇక్కడ వెయిట్ చేస్తున్నాం. ఇక్కడ ఒకరు వెనక ఒకరు అయిపోయినాక మేము నిమ్మలంగా పోదామని. కానీ ఇక టైం పడేటట్టున్నదని ఇక నిల్చున్నాం మేము. ఎండ అయితే బాగానే కొడుతుంది. ఇక చెట్టు కింద అయితే నిల్చున్నాం మేము, మా అక్క నేనైతే.
ఏమైంది
అక్కడనైతే కొబ్బరికాయలు కొట్టి కోళ్ళను మేకలను కోసి అక్కడ రక్తం చుక్క ఇట్లా పడేటట్టు చూసి తీసుకొని పోతారు. ఇక మేమైతే నిమ్మలంగా పోదాం అన్నట్టుగా మా అన్న బిడ్డ కోడల్ని తీసుకొని అయితే పోతున్నాం లోపలికైతే. ఎప్పుడో వచ్చాం కదా ఇటు, ఇక ఎక్కువ దారులు అయితే నాకు తెలియదు. ఇక మా కోడల్ని అయితే నేను తీసుకొని అయితే పోతాను. ఇక ముండ్లు అయితే ఉన్నాయి, కొంచెం జాగ్రత్తగా చూసుకుంటా పో అని చెప్తున్నా. ఇంకా పుట్ట దగ్గరికి అయితే వచ్చినాం. ఇంకా పుట్ట చుట్టూ అయితే చాలా మంది ఉన్నారు. పుట్టకైతే ఇక పసుపు కుంకుమ వేసి అగరబత్తులు ముట్టించి కొబ్బరికాయలు అయితే కొట్టి వాళ్ళ మనసులో ఉన్న కోరికనైతే చెప్పుకొని కొబ్బరికాయలు అయితే కొడతారు. మేమైతే కొడదామని వచ్చినాం కానీ ఇప్పుడు కూడా చాలా మంది ఉన్నారు. ఒకరు వెనకొకరు కొట్టాలి అని ఇక మేమైతే నిల్చున్నాం. కానీ ఇక చాలా మంది ఉండేసరికి టైం అయితే చాలా సేపు పట్టింది. ఇక నిల్చొని నిల్చొని ఆశ వస్తుంది. ఇక కొబ్బరికాయలు అయితే కొడతాను. మా పెద్ద అయితే కొబ్బరికాయ కొడతాను. పుట్ట విశేషం ఏంటంటే అలా పుట్ట పాము ఉంటుంది. కాకపోతే మేము ఎన్ని మాట్లాడినా కొబ్బరికాయలు కొట్టినా కానీ బయటకు అయితే రాదు. ఎవరినైతే ఇంతవరకు కాటు వేయలేదు. అవుపడు కూడా అవుపడలేదు. నైట్ పూట తిరుగుతుందట అంటారు, మాకు కూడా తెలియదు. కానీ మేమైతే ప్రతి సంవత్సరం అయితే ఇక్కడికి వచ్చి కొబ్బరికాయలు కొట్టి ఇంకో నెక్స్ట్ నేనే కొబ్బరికాయ పట్టుకొని కొడదామని వెయిట్ చేస్తున్నా కానీ ఇక్కడ అవ్వట్లేదు. ఇక మీరు కూడా ఎప్పుడైనా పోయిల్లా పోతే ఏ టైంలో పోతారు?
కొబ్బరికాయ దిగ్గిన జుట్టు పీకి నేను అటు ఎత్తా.
ఆషాఢంలో మీరు కూడా పోతారా? పోయినట్టయితే మీరు కూడా ఒక వీడియో కామెంట్ పెట్టండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Sumalatha agriculture. నా పేరైతే సుమలత. బాయ్.